తండ్రి బంధువుల కన్నా తల్లి తరపున చుట్టరికాలు ఎక్కువగా ఉంటాయి పిల్లలకు. అందుకే హాలిడేస్ రాగానే అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అమ్మకు సోదరుడు ఉంటే ఆ చనువే వేరు. అక్కా చెల్లెలు పిల్లలు వచ్చారని సంబరపడిపోతూ ఉంటారు మేనమామలు. ఇక మేనకోడలైతే మామ మీద చనువుతో దబాయించి మరీ కోరికల చిట్టా విప్పుతుంది. అన్నదమ్ముల తర్వాత ఆడపిల్ల గిల్లి కజ్జాలు పెట్టుకునేది మేనమామతోనే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే మేనమామ మాత్రం చాలా దుర్మార్గుడు. కూతురు లాంటి మేనకోడలపై కన్నేశాడు. చివరికి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అక్కా బావను కూడా ఒప్పించాడు. కానీ మేనమామ అంటే అస్సలు ఆమెకు ఇష్టం లేదు. పెళ్లి చేసుకోవడం ఆమెకు ఇష్టం లేదని చెప్పింది. చివరికి తల్లిదండ్రులకి విషయాన్ని కూడా చెప్పింది. అయినా వారు వినలేదు. తనని కాదు అన్నందుకు కోడలపై అక్కసు పెంచుకున్నాడు ఈ దుర్మార్గుడు. చివరకు అంతమొందించాడు. ఈ విషాద ఘటన Karnataka లోని హవేరీ జిల్లా హనగల్ తాలూకాలో జరిగింది. బైచవల్లి గ్రామానికి చెందిన దీపకు 21 సంవత్సరాలు. ఆమెకు మేనమామ బార్కీ ఉన్నాడు. వీరిద్దరి మధ్య సుమారు 14 సంవత్సరాల గ్యాప్ ఉంది. అయితే అక్క కూతురిపై మోజుపడ్డ బార్కీ ఆమెను పెళ్లి చేసుకోవాలని భావించాడు. అక్కతో పాటు కుటుంబ సభ్యులను ఒప్పించాడు. అయితే మేనమామను పెళ్లి చేసుకోవడం దీపకు అస్సలు ఇష్టం లేదు. అతను తాగుబోతు కావడం, అప్పుడప్పుడు ఆమెతో అసభ్యంగా ప్రవర్తించేవాడు. అయినా తల్లిదండ్రులు బలవంతంగా ఆమెకు నిశ్చితార్థం చేశారు. ఇంకొన్ని రోజుల్లో పెళ్లి కూడా చేయాలని నిర్ణయించారు. ఈ మధ్యలోనే అతను తప్పతాగి వచ్చి మేనకోడలతో అసభ్యంగా నడుచుకునేవాడు. ఈ హింసను తట్టుకోలేక దీప మేనమామను పెళ్లి చేసుకోనని తల్లిదండ్రులకు తెగేసి చెప్పింది. ఈ విషయం బార్కీకి చెప్పారు అమ్మాయి తల్లిదండ్రులు. దీంతో నిశ్చితార్థమైన తర్వాత తనను కాదు అంటోందన్న కోపంతో ఒకసారి మాట్లాడదామని రమ్మని ఆమెను బయటకు తీసుకువెళ్ళాడు. ఓ నిర్జీవ ప్రాంతానికి తీసుకువెళ్ళి విషమిచ్చి ఆ తర్వాత ఆమెకు ఉరివేసి చంపేశాడు. దీపక్ కనిపించలేదని తల్లిదండ్రులు వెతుకుతూ ఉండగా ఏం ఎరగనట్టు ఉండిపోయాడు. దీపక్ కనిపించడం లేదని తల్లిదండ్రులు వెతుకుతూ ఉన్నారు. చివరికి తనకు ఏమీ తెలియదన్నట్టే ప్రవర్తించాడు. తను కూడా ఆమె కోసం వెతుకుతున్నట్టు యాక్ట్ చేశాడు. అందరూ కూడా అతనికి ఏమీ తెలియదని భావించారు. ఇలా అతను ప్రవర్తన కాస్త బంధువులకు, కుటుంబ సభ్యులకు తెలిసింది. అతని కదలికలు కూడా అనుమానంగా తోచాయి. వెంటనే అతన్ని ప్రశ్నించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీప తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు నిజం బయటకు వచ్చింది. తనను చంపేశానని బార్కి ఒప్పుకున్నాడు. చివరికి అనవసరంగా ఈ సంబంధాన్ని ఒప్పుకున్నామని, లేదంటే తమ కుమార్తె తమతోనే ఆనందంగా ఉండేదని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.